హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఒక విషయం, ఒక వ్యక్తి పేరులో రాముడు ఉండటం కాదు, అతని వ్యక్తిత్వంలో రాముడు ఉండాలి. హక్కుల కన్నా బాధ్యత గొప్పదన్నది రామతత్వం. కష్టంలో కలిసి నడవాలన్నదే సీతతత్వం. కుటుంబ బాధ్యత పంచుకోవాలన్నదే లక్ష్మణుడి తత్వం. నమ్మిన వారి కోసం తెగించనున్నదే ఆంజనేయ తత్వం. అన్నయ్య అడవికెళితే ఆయన చెప్పులతో రాజ్యాన్నేలిన తమ్ముడు భరతుడు. మనం ఏం కోల్పోయామన్నది ఎప్పుడు తెలుస్తుందంటే, మన కోసం ఎదురు చూసేవాళ్ళు మళ్ళీ ఎప్పుడొస్తావు అని అడిగేవాళ్ళు లేనప్పుడు తెలుస్తుంది జీవితంలో మనం ఏం కోల్పోయామన్నది. పద్ధతుల గురించి వేరే వాళ్లకు చెప్పి అవి మనకు వర్తించవంటే చాలా తప్పు. పుట్టింటి వారు ఇచ్చినవన్నీ అత్తమామలకు చెప్పకుండా తెచ్చుకోవడం అత్తింటి వారికి ఏం గౌరవం ఇచ్చినట్లు, వారిని అవమానం చేసినట్లు అవుతుంది. కోపం రాగానే బట్టలు సర్దుకుని పుట్టింటికెళితే వారు చేస్తున్న పనులకి అత్తింటి వారికి కోపం వస్తే వాళ్ళు ఏం చేయాలో అది కూడా ఆలోచించాలి. పద్ధతులు, నియమాలు, నిబంధనలు వేరే వాళ్ళకి చెప్పడానికి మాత్రమే కాదు, మనం కూడా వాటిని పాటించడానికే అవి ఉన్నాయి. అనవసరమైన విషయాలకు అలిగి పుట్టింటికి వెళ్ళడం అంత మంచిది కాదు. ఎందుకంటే అక్కడ అమ్మ ఉన్నంత వరకే అమ్మిల్లు, అమ్మ పోయిన తర్వాత అది చుట్టమిల్లు అయిపోతుంది. అది తెలుసుకోవాలి అందరూ కోడళ్ళు సమాజంలో. పని అయిపోతుందిలే అని ధీమాతో ఉంటే పని అవదేమో కానీ పట్టుదలతో ఉంటే ఖచ్చితంగా అవుతుంది. ఒక్క విషయం గుర్తుంచుకోవాలి మిత్రమా, చదరంగం మొదలుపెట్టినప్పుడు సైనికుణ్ణి మొట్టమొదట పంపిస్తాం, చెక్ పెట్టేది మాత్రం కింగ్కే. కొంతమందికి డబ్బుందనే అహంకారం ఉంటుంది, దానికి తోడు ఇగో కూడా. కొంతమంది అహంకారంతో చేసే కొన్ని పనులు మనకే కలిసి వస్తాయి. ఆ విషయం వాళ్ళకి తెలియదు, తెలియనివ్వకూడదు. విన్నారుగా, ఒక షేర్ చేసి లైక్ చేసి వీడియోని హైప్ చేయండి. మరలా కలుసుకుంటాం. నమస్తే, జై హింద్.